హాయ్ అండి, న్యూ మోడల్ ఫ్రాక్ కటింగ్. ఈ కటింగ్ ఎలా అంటే ఫస్ట్ కాటన్ పీసు మెయిన్ పీస్ని తీసుకొని సమానంగా ఇలా పెట్టుకొని ఇది లెంత్ వచ్చి ten and half inches length ఉండాలి. అదేవిధంగా ఇలా కూడా టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండాలి. ఎటు చూసినా కూడా టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండాలి. ఇలా టూ పీసులు ఉండాలి, ఒకటి కాటను, ఒకటి మెయిన్ పీసు. ఈ రెండింటిని ఇలా పట్టుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ తర్వాత ఇలా సెకండ్ ఫోల్డింగ్ చేయాలి. చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ ఈ కోణం ఉంది కదా, ఈ కోణం దగ్గర నుండి ఇలా చూసుకోవాలి. ఫైవ్ ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా ఫైవ్ ఇంచెస్ మార్కింగ్ చేయాలి. సెంటర్ ఉంది కదా, ఈ సెంటర్ పాయింట్ అదేవిధంగా ఫైవ్ ఇంచెస్ మార్కింగ్ చేసి ఈ ఫైవ్ ఇంచెస్ని ఫస్ట్ చేసిన ఫైవ్ ఇంచెస్ని ఇలా కలపాలి. కలిపిన తర్వాత చూసుకోవచ్చు. ఇక్కడ నుండి ఇలా సర్కిల్ చేసుకుంటూ వెళ్తే ఫైవ్ ఇంచెస్కి అదే విధంగా ఉంటుంది. ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి టూ ఇంచెస్ ఉండేలా చూసుకోవాలి. ఇలా టూ ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇటు సైడ్ కూడా టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. సెంటర్ పాయింట్ కూడా టూ ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ ఈ మార్కింగ్ని ఒకే విధంగా కలుపుకొని కటింగ్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా వస్తుంది. ఓపెన్ చేస్తే మనకి ఇలా సర్కిల్ రౌండ్గా అనిపిస్తుంది. ఈ టూ పీసుల్ని పక్కన పెట్టుకోవాలి, ఒకటి కాటను, ఒకటి మెయిన్ పీసు. తర్వాత ఈ క్లాత్కి ఈ కటింగ్ చేసిన ఉంది కదా, దీనికి రౌండ్గా సర్కిల్లో పిల్స్ వస్తాయి. పిల్స్కి పొడవు ఇలా ఫోల్డింగ్ మీద థర్టీ సిక్స్ ఇంచెస్ ఫోల్డింగ్ మీద ఉండేలా పీసులు తీసుకోవాలి. ఇప్పుడు నేను ఇది ఒక పీస్ తీసుకున్నాను. ఇక్కడ నుంచి ఇలా ఫోర్ ఇంచెస్ హైటు అయితే వన్ ఇంచు ఖర్చుకి జిగ్జాగ్కి ఇలా ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. తర్వాత ఇప్పుడు కింద జూల్కి అనమాట, ఫ్రాక్ జూల్కి ఇది నడుము దగ్గర నుండి కింద వరకు మన హైట్ వచ్చి ఇలా ఫోల్డింగ్ ఫోర్త్ ఫోల్డింగ్ చేసుకోవాలి. టూ పీసులు ఒకేసారి బ్యాక్ బ్యాక్కి ఫ్రంట్కి కూడా వచ్చేలా ఒకేసారి ఫోల్డింగ్ చేశాను. హైట్ వచ్చి పదమూడు అంగుళాలు. అదేవిధంగా ఫోల్డింగ్ టూ ఫోల్డింగ్ మీద ఇలా చూసుకుంటే పద్నాలుగు అంగుళాలు. ఇలా టూ పీసులు తీసుకోవాలి. ఇలా చూడండి వచ్చినాయి కదా. ఇప్పుడు ఈ ఈ కార్నర్లో మనకి సంక వస్తుంది. ఇక్కడ నుంచి ఇలా చంక భాగానికి రెండున్నర ఇంచెస్ చూసుకోవాలి. అదేవిధంగా కింద భాగానికి ఇలా రెండున్నర చూసుకోవాలి. చూసుకుని దాన్ని రెండింటిని ఇలా సంకలా కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.